గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడు రాజీనామాపై ఎమ్మెల్యే గల్లా మాధవి స్పందించారు. ప్రజలు చిత్తుగా ఓడించిన తర్వాత ముఖం చెల్లగా రాజీనామా చేశారని చెప్పారు. అయితే మా ప్రభుత్వం అవమానిస్తుందని వంక చూపటం హాస్యాస్పదంగా ఉందని చెప్పారు. కాబట్టి మేయర్ గా ఉన్న సమయంలో కార్పొరేషన్ లో పనిచేసే కార్మికులను తన ఇంట్లో సొంత పనులకి వాడుకోవటం వాస్తవం కాదా? మేము అధికారంలోకి వచ్చిన వెంటనే గుర్తించి వారిని కార్పొరేషన్ లోనే పనిచేసేలా ఆదేశాలు ఇచ్చామని ఎమ్మెల్యే మాధవి స్పష్టం చేశారు. అదేవిధంగా అధిష్టానం ఎవరిని సూచిస్తే వారే మేయర్ అవుతారని తెలిపారు.
ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యక్రమానికి కమిషనర్ గారి దగ్గర నుంచి కలెక్టర్ గారి దగ్గర నుంచి వాళ్ళకి ఇన్విటేషన్లు వస్తున్నాయి. గత ప్రభుత్వంలో చేసిన అరాచకాలకి, అక్రమాలకి ప్రజలు ముందుకు వచ్చి మొహం చూపించే అర్హత లేక, మొహం చెల్లక వాళ్ళు రాలేదు. ప్రోటోకాల్ పాటించలేదని ఈ రోజు ఏడవడం అదొక వంకగా తప్ప అంతకు మించి ఏం కనిపించట్లేదని ప్రతి ఒక్కరికి అర్థం అవుతుంది. ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాల్లో రావాల్సిన ప్రతి ఒక్క శానిటరీ ఇన్స్పెక్టర్లు కానివ్వండి, లేకపోతే కార్మికులు కానివ్వండి, అందరూ వాళ్ళ ఇళ్ళలో ఊడిగం చేస్తా ఉన్నారు అనుకోండి. అక్కడి నుంచి వాళ్ళ అసలైన విధులకు తీసుకురావడం కూడా ప్రోటోకాల్ భంగము, లేదంటే అరాచకం సృష్టించడం అంటే ఇంక మనం ఇంక ముందుకు వెళ్ళే పరిస్థితి ఉండదు. అలాగా ఈ పనులు చేసుకునే వాళ్ళని తీసుకెళ్లి ఆయన ఇంట్లో పెట్టుకోవడమే అసలు మేజర్గా అధర్మం, అక్రమము. అలాంటిది వెనక్కి తీసుకురావడం వల్ల తప్పు చేశాము అని అంటే ఇక అది వాళ్ళ విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను. హై కమాండ్ అధిష్టానం ఏ వ్యక్తిని నిర్ణయిస్తుందో ఖచ్చితంగా ఆ వ్యక్తి మేయర్ అవుతారు, ఈ నగరాభివృద్ధిలో పాలు పంచుకుంటారు. అందరం కలిసికట్టుగా కూడా ఈ నగరాభివృద్ధిలో మేమందరం పాత్రధారులం అవుతాము. ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి పదంలో పరిగెత్తించే వాళ్ళని మాత్రమే ఎంచుకోవడం జరుగుతుంది. అందరూ ఒకరికొకరు సహకరిస్తూ గుంటూరు కార్పొరేషన్లో ఇంకా ఎప్పుడు ఇదివరకు లేని ఇలా జరుగుతుందా అభివృద్ధి అంటే అనే విధంగా ఖచ్చితంగా మా పనితీరు ఉండబోతుంది. వాళ్ళకున్న 5 సంవత్సరాల మంచి రోజుల్ని ఏం చేయాలో, ఏం చేశారో ఒకసారి క్వశ్చన్ చేసుకోవాలి. ఆ 5 సంవత్సరాలు ఏం చేశారో క్వశ్చన్ చేసుకున్నప్పుడు, మంచి పనులు ఏం చేశారు, ప్రజలకు ఏం చేశారో క్వశ్చన్ చేసుకున్నప్పుడు రానున్న రోజుల్లో కూడా ఎలా మార్పులు చెందాలి, ఏం చేస్తే వస్తాము ప్రజల్లోకి అన్నది అవగతం అవుతుంది. ఆ పరిస్థితుల్లో కూడా దాదాపుగా ఒక 20 ఏళ్ల పాటు వాళ్ళకి ఎక్కడా కూడా అవకాశం లేని పరిస్థితి ఆల్రెడీ గడిచిన 5 సంవత్సరాల పరిపాలనలో ఏర్పరచుకున్నారు. కాబట్టి ఇక వాళ్ళు ఏ ప్రయత్నాలు చేసుకున్నా ప్రజల దగ్గర అయితే మరీ మంచిది. అందరూ అదే ఆశ వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళని నమ్ముకొని గెలిపించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నిలబడితే అప్పటికైనా బాగుంటుంది అన్నది నా అభిప్రాయం.